అమ్మమ్మ బఠానీ గింజలను గంపలో తీసుకుపోతున్నప్పుడు ఆ గంపలో నుంచి కొన్ని బఠానీ మొక్కలు నేలపై పడతాయి. ఆ రోజు తేలికపాటు వర్షం పడడంతో ఆ కింద పడిన బఠానీ మొక్కలకు మొలక వచ్చి అలానే చెట్టుగా పెరగడం మొదలు పెడతాయి. కానీ ఆ బఠానీ మొక్కలను కీటకాలు తినడం మొదలు పెడతాయి. అప్పుడు ఒక ఒంటె వచ్చి ఈ బఠానీ మొక్కలని తింటున్న కీటకాలపైన మందుని కొడుతుంది. దాంతో ఈ బఠానీ మొక్కలు బాగవుతాయి. అలానే కొన్ని రోజులకు ఈ బఠానీ మొక్కలకు చాలా బఠానీ కాయలు కాస్తాయి. అప్పుడు అమ్మమ్మ వచ్చి ఈ బఠానీ కాయలని గంపలో నింపుకొని ఇంటికి తీసుకుపోతుంది. కొన్ని రోజులకు ఆ బఠానీ మొక్కలు పక్వ దశకు వస్తాయి. అప్పుడు అమ్మమ్మ కొడలి పట్టుకొని వచ్చి ఆ బఠానీ మొక్కలన్నింటినీ కోసుకొని తన ఇంటికి తీసుకుపోతుంది. దాని తర్వాత ఈ ఒంటె వచ్చి చూస్తే అక్కడ ఒక్క బఠానీ చెట్టు కూడా ఉండదు. దాంతో ఈ ఒంటె ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకంటే మన వీడియోని ఇంతవరకు చూశారు కానీ ఎవరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదని.